ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
Hi friends, welcome to my channel. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే మన పడమటలోని కృష్ణా biryani సెంటర్ అనమాట. కృష్ణా biryani పాయింట్. దాన్ని ఈరోజు విజిట్ చేద్దాము. ఏంటంటే చాలా బాగుంటుంది అని చెప్పారనమాట చాలామంది ఆ చుట్టుపక్కల వాళ్ళు. అసలు కృష్ణా బిర్యానీలో రైస్ చాలా బాగుంటుంది అని చెప్పారు, చాలా గొప్పగా చెప్పారనమాట. ఏంటబ్బా ఎంత బాగుంటుంది అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని ఈరోజు మనం వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూసి చెప్తాను అనమాట. ఓకే, ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ హోటల్కి కానీ ఒకవేళ ఎల్లుంటే మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు కూడా నాతో మీ అనుభవాలు నాతో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కలుద్దాం.
కంచం ఏంటి ఎంత ఉంది? రేయ్ జిలేబీ, నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా.
చాలా బాగుంది కదా,
చాలా బాగుంది.
రైసే చాలా టేస్ట్ ఉంది, పీసులు తినకుండానే.
హ్మ్.
గోంగూర వేసుకొని చూద్దాం ఒకసారి.
కానీ రైస్‌లో గాని ఏ మాత్రం ఏది కలుపుకోకుండా తినేయొచ్చు.
అవును కదా,
చాలా బాగుంది. హ్మ్.
నాకు కూడా తెలియదు యాక్చువల్గా, చాలా వీడియోలో కూడా ఎక్కడ లేరు, ఎప్పుడు ఈ షాప్ గురించి పెట్టలేదు.
హ్మ్.
నేను ఒకసారి ట్రై చేస్తే ఫ్రెండ్ చెప్పాడు అనమాట నాకు, ఒకసారి ట్రై చేయండి చాలా బాగుంటుందని. అందుకని అన్నను పర్మిషన్ తీసుకొని వీడియో చేస్తున్నాము. రైస్ టేస్ట్ మాత్రం అసలు నాకు తెలిసి విజయవాడలో నేను ఎక్కడా తినలేదబ్బా.
అదిరిపోయింది. హ్మ్.
విజయవాడలో రైస్లో ఎంత టేస్ట్ ఉండేది ఎక్కడ తినలే నేను. కర్రీ కానీ ఇవన్నీ టేస్ట్ ఉంటాయిలే కానీ ఇది రైసే చాలా బాగుంది.
ముక్క కూడా బాగా ఉడికింది. చాలా టేస్ట్.
పీస్ కూడా బాగుంది కదా.
హ్మ్. మసాలా అన్నీ గట్టిగా పట్టించింది.
బాబా అవును,
హ్మ్. కానీ టేస్ట్ మాత్రం తగ్గేదేలే. చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
చాలా బాగుంది కదా.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వచ్చి తినొచ్చు. టేస్ట్ మాత్రం బాగుంది.
మంచిగా ఫ్యామిలీగా, నేను అంటున్నానని కాదులే కానీ విజయవాడలో అసలు రైస్ ఇంత టేస్టీగా ఉంటుందని నాకు ఇప్పుడు దాకా తెలియలేదబ్బా.
ఒకసారి ట్రై చేయండి.
ఎంత టేస్ట్ ఉందంటే రైస్ చెప్పట్లేదు కానీ <laughs> చెప్పలేకపోతున్నాంలే కానీ ఒకసారి వచ్చి ట్రై చేయండి.
పెట్టిన ప్రతి రూపాయికి
మీరు కూడా కామెంట్ చేయండి.
వద్దులేదు.
అది చెప్తలేదు. ఇక్కడ మా ఇంకా దీంట్లోకి పెరుగు చట్నీ కానీ ఇంకా కట్టా కానీ అసలు ఏం వేసుకోవాలనిపించట్లా, ఎందుకంటే అంత క్వాలిటీ ఉంది. ఇప్పుడు దీని అడ్రస్ వచ్చేసి ఎక్కడంటే పడమట ఏమని చెప్పాలి, యూనియన్ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుంది.
మార్కెట్ రోడ్ ఎదురు. మార్కెట్ రోడ్ ఎదురు.
యూనియన్ బ్యాంక్ ఉంటుంది కదా, యూనియన్ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట. బాబా ఒక్కసారి ఇట్లా పెట్టుకొని తింటే
చాలా బాగుంది.
నా స్వామిరంగా మామూలుగా లేదు. సెట్ అయిపోద్ది. ఈలోపు ఈ పీసులు ఫినిష్ చేస్తా.
నా దగ్గర రైస్ చాలా ఉందన్నా, కొంచెం నిదానంగా తిను.
అని మనం బాగుంటే అసలు ఆగదు, రోజు వెళ్ళిపోద్ది. వదిలి పడేయాల్సిందే.
సోప్ లేదు, అయిపోయింది.
ఈ పెరుగులోకి ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటే ఉంటది.
200.
బాబా
कैसा है ये?
ఏంటి ఇంత పెద్ద అయిపోయింది biryani కి నేను.
ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. 2 ప్లేట్లు వేసేసరికి. Tasty biryani set మొత్తానికి కంప్లీట్.